Hit వన్ hit ఎలా ఉందో దానికి మించి ఉంది, చూడండి అంతే. Thank you.
Interval scenes ఎలా అనిపించాయి?
చాలా బాగుంది. ఎండింగ్ మాత్రము ఇచ్చి పడేసిర్రు. ఓకే,
సినిమా వేరే లెవెలా మేడం?
hit వన్ నచ్చింది. Hit వన్ అంటే ఇది కూడా బాగానే ఉంది కానీ hit వన్ hit వన్ బాగుంది.
బాగుందన్న, చాలా బాగుంది.
మేడం సినిమా ఎట్లుంది?
బాగుంది.
ఎట్లా అనిపించింది చెప్పండి. బ్రో సినిమా ఎట్లుంది?
అదిరిపోయింది. బాగాలేదు, అంత గొప్ప ఏం లేదు. ఏం నచ్చలేదు అంటే మీకు పజిల్ సాల్వ్ చేస్తున్నట్టు ఏం ఉండదు. Hit వన్ టూ చూసినట్టు అన్నీ ఇతనికి అన్నీ అందుబాటులో వచ్చేసి అన్నీ దాన్ని ఏమంటారు ఇట్లా ఈయన కొత్తగా ఏం చేసేది ఏమి ఉండదు, అన్నీ ఈయనకు తెచ్చి పెట్టినట్టు ఉంటుంది నరేషన్ అంతా. ఈజీ, నీకు అంత గ్రిప్పింగ్ ఏం అనిపించదు. ఓన్లీ క్లైమాక్స్ మంచిగా ఉంది, కొంచెం ఎంగేజింగ్ ఉంటుంది. లాస్ట్ థర్టీ మినిట్స్ కొంచెం మంచిగా ఉంది.
సినిమాలో వైలెన్స్ ఎక్కువ ఉంది, చిన్నపిల్లలు చూడొచ్చు అంటారా?
అసలు చూడొద్దు, నా కొంచెం మరీ టూ మచ్ ఉంది వైలెన్స్. మన అంటే అబోవ్ ఎయిటీన్ ఏ ఏ సర్టిఫికేట్ అందరు అబోవ్ ఎయిటీన్ వాళ్ళు చూడొచ్చు. కానీ
బాగుంది బాగుంది బాగుంది. చాలా యాక్టింగ్ అసలు వైలెన్స్ చాలా గుద్దాలు ఉంది వైలెన్స్.